Hi friends, welcome to our channel Vizag real estate T V. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయే వీడియో యొక్క ల్యాండ్ వచ్చేసరికి మనకి మొత్తం కూడా ఫిఫ్టీ ఫైవ్ సెంట్స్కి అయితే ఉంటుంది. ఇందులో కొబ్బరి ట్రీస్ మాత్రమే ఉండి ఉన్నవి ఈ యొక్క ల్యాండ్లో. అయితే దీనికి రోడ్ ఫెసిలిటీ ఉంది, వాటర్ ఫెసిలిటీ కూడా ఇందులో నాకు బోర్వెల్ అయితే ఉండి ఉన్నది ఆ బ్యాక్ సైడు. అయితే ఈ యొక్క ల్యాండ్ తీసుకోవాలనుకునేవారు ఖచ్చితంగా మీరు నాకు మెయిల్ చేయండి. అదేవిధంగా ఒకవేళ రెస్పాన్స్ రాలేదని చాలామంది చెప్తున్నారు, అయినప్పటికీ నేను మీకు ఈ వీడియో ద్వారా అయితే రెస్పాన్స్ ఇస్తాను. చూడండి, ఖచ్చితంగా ఎవరన్నా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరైతే ముందుగా నాకు కామెంట్ బాక్స్లోనే నెంబర్ అనేది సెండ్ చేయండి లేదా మెయిల్ చేయండి. అయితే ఈ ల్యాండ్ మనకి ఎక్కడి నుంచి పంపించారంటే ఇది నియర్ బై కర్ణాటక బార్డరు, ఇది అమరాపురం సంబంధించినటువంటి ల్యాండ్. అయితే ఈ యొక్క ల్యాండ్ కలిగినటువంటి ఓనరు మనకు పంపించడం జరిగింది అమ్మి పెట్టమని. అయితే మీరు కూడా ల్యాండ్ ఏదన్నా అమ్మాలని నిర్ణయించుకున్నట్లయితే నాకు మీరు ఫైవ్ మినిట్స్ కానీ టెన్ మినిట్స్ కానీ హౌస్ ఏదైనా పర్లేదు, ఏదైనా సరే ఏ సైట్ అయినా నాకు పంపినట్లయితే నేను మీకు అన్ని విధాలుగా కూడా నేను మీకు హెల్ప్ అయితే చేస్తాను. అయితే మీరు ఈ యొక్క వీడియోని మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. మీరు ఖచ్చితంగా లైక్ చేయండి, వీడియోని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి, మన ఛానల్ వీడియోస్ అయితే మీకైతే వస్తాయి. అయితే ఈ మొత్తం కూడా లేత కొబ్బరి తోటలు ఈ యొక్క ల్యాండ్లో ఉన్నటువంటి ట్రీస్. అయితే ఈ యొక్క ల్యాండ్ పచ్చగా ఉండడానికి కారణం ఏంటంటే మెయిన్ water ఫెసిలిటీ. కాబట్టి ఎవరైనా ఈ ల్యాండ్ తీసుకోవాలనుకున్న వాళ్ళు మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. అయితే ఈ యొక్క ల్యాండ్ యొక్క రేట్ వచ్చేసరికి మనకి ఎగ్జాక్ట్లీ వన్ ల్యాక్ అయితే పడుతుంది. అంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఇంత కాస్ట్ అయితే ఉంది, మంత్లీ అయితే మారవచ్చు. కాబట్టి మీరైతే తీసుకోవడానికి ట్రై చేయండి.